నమస్కారం. ఏరీస్ న్యూట్రిషన్ కిట్ వచ్చేసి సారు మొత్తం వంద ఎకరాలు నాటేస్తాడు వర్షాకాలంలో. ఒక ముప్పై ఎకరాలకు మన ఏరీస్ న్యూట్రిషన్ కిట్ వాడాడు. సార్ పేరు వచ్చేసి Vasu, యాదగిరి జిల్లా, పానుగుంది విలేజ్. ఇక్కడ ముప్పై ఎకరాలకు ఏరీస్ న్యూట్రిషన్ కిట్ వాడడం వల్ల ఏ విధంగా లాభాలు పొందాడు అనేది రైతు మాటల్లో విందాం. సార్ చెప్పండి సార్.
వంద ఎకరాల్లో ముప్పై ఎకరాలు న్యూట్రిషన్ కిట్ వాడామండి. దీనికి రిజల్ట్ బాగుంది.
Okay sir.
దుబ్బ దుబ్బు చేత కానీ ఏరు ఏరు బాగా వచ్చింది. మళ్ళీ పిలకది బాగా తొడిగింది.
Okay sir.
దీనికి ఈల్డింగ్ కూడా తేడా వచ్చింది.
Okay sir. ఎంత వచ్చింది సార్ ఎకరాకు దిగుబడి?
మూడు బస్తాలు ఎక్కువ వచ్చింది,
అంటే ఒక రెండు క్వింటాళ్ళు మీకు దిగుబడి ఎక్కువ వచ్చింది.
దిగుబడి ఎక్కువ వచ్చింది.
Okay sir.
ఇది వేయిన దానికి దీనికి మూడు బస్తాలు ఎక్కువ వచ్చింది.
ఆహా. అంటే డెబ్బై ఎకరాలు వేయని ఫీల్డ్కు మూడు బస్తాలు తగ్గింది, వేసిన ఫీల్డ్కు రెండు క్వింటాలు దిగుబడి ఎక్కువ వచ్చింది.
దీనికి ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చింది.
ఓకే. ఖర్చు గిట్ల ఏమైనా తగ్గిందా సార్? అంటే అడుగు మందు వేయడంలో కానీ ఏమన్నా పర్లేదు?
అడుగు మందు మందు రెండు బస్తాలు తగ్గించమన్నారు, తగ్గించాను.
ఓకే సార్.
తగ్గించడం వల్ల ఇది ఇది వేసాను కదా, దాన్ని తగ్గించాను అనమాట.
ఓకే. అంటే అడుగు మందు కూడా రెండు బస్తాలు మీకు తగ్గింది అదనంగా.
తగ్గింది
Okay sir. ఇప్పుడు రెండు బస్తాలు తగ్గడం వల్ల కూడా మీకు ఇన్వెస్ట్మెంట్ కూడా తగ్గింది.
తగ్గింది.
ఓకే. ముప్పై ఎకరాలు ఉంది కదా, అది మంచి పొలానికి వేసారా లేకపోతే వీక్ ఉండే పొలానికి వేసారా?
కొంచెం వీక్ ఉన్న పొలానికి వేసాము.
ఓకే.
మంచి పొలానికంటే ఎక్కువ వచ్చింది ఈల్డింగ్.
ఆహా, మంచి పొలం కంటే ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది. అంటే బాగలేని పొలానికే మీరు ఆల్మోస్ట్ ముప్పై ఎకరాలు వేసారు.
ముప్పై ఎకరాలకి వేసాం.
Okay sir.
అది కొంచెం మెత్తన ఉందని దానికి వేసాము. దీని మీద అది బాగా వచ్చింది దిగుబడి.
మీరైతే సంతోషంగా ఉన్నారు. ఓకే.
మేము సంతోషం.
ఇప్పుడు రబీ కదా సార్, ఇప్పుడు యాసంగి కదా, ఇప్పుడు వర్షాకాలం చూశారు. ఇప్పుడు యాసంగిలో వంద ఎకరాలకు వాడదాం అనుకుంటున్నారు?
వంద ఎకరాలకి వేస్తామండి ఇప్పుడు.
వంద ఎకరాలకు వేద్దాం అనుకుంటున్నారు. Okay okay, thank you sir.
Thank you.
Me mobile number చెప్పండి sir.
Double nine eight zero three seven five seven six eight.
ಎಲ್ಲ ರೈತ ಬಾಂಧವರಲ್ಲಿ ಒಂದು ಮನವಿ, ಇದರ ಒಂದು ಸದುಪಯೋಗವನ್ನು ಎಲ್ಲರೂ ಪಡೆದುಕೊಳ್ಬೇಕಂತ ಕೇಳ್ಕೊತಾ ಇದ್ದೀನಿ. ಧನ್ಯವಾದಗಳು.